అబ్బాయి డబ్బులు పెట్టేస్తున్నాం.
మీ ఎంఆర్ఓ ఆఫీస్ తరఫున అవగాహన సదస్సు జరగాలన్నా రూరల్ మండలం కానీ టౌన్ కానీ మీకు అసలు ఎక్కడ ప్లేస్ లేకుండా ఇంత కంజెస్టెడ్గా ఇది ఈ స్థలాన్ని ఇస్తే మీకు ఇబ్బంది అని అనిపించలేదు ఆ రోజున్న అధికారులకి?
ఇప్పుడు గ్యారంటీగా అంటే గతంలో జరిగింది ఇది వన్ ఇయర్ బ్యాక్, ఆల్మోస్ట్ పది నెలల క్రితం.
కాకుండా కావలి పౌర సమాజం ఎవరు కూడా దీన్ని యాక్సెప్ట్ చేయడం లేదు, పబ్లిక్ ఎవరు కూడా దీన్ని యాక్సెప్ట్ చేయడం లేదు. దయచేసి ఆపండి. మేము ఎమ్మెల్యే గారి దగ్గరికి కలెక్టర్ గారి దృష్టికి కూడా తీసుకెళ్తామని చెప్పాము, వారు కూడా పైన ఆపారు. మీరు కూడా దయచేసి అక్కడ దీని మీద ఒక క్లారిటీ లేకుండా కనుక మళ్ళీ స్టార్ట్ చేస్తే మళ్ళీ ప్రజలందరూ తిరగబడే పరిస్థితి వస్తుంది.
గ్యారంటీ ఫైవ్ రికార్డ్ నోటీసులు కూడా పెడతాను, ఫైవ్ రికార్డ్ నోటీసులు కూడా పెడతాను.
కాబట్టి దయచేసి దాని మీద దృష్టి పెట్టి ఎవరు వర్క్ చేయకుండా కొంచెం
తప్పకుండా తప్పకుండా
ఇలా పూర్తి సమాచారం కావాలి. ఇది పోలీస్ పెట్రోల్ బంక్ పెట్టారు. పోలీస్ పెట్రోల్ బంక్లో పోలీస్ డిపార్ట్మెంట్ సంబంధించి నడుస్తుంది. ఇక్కడ ఎంఆర్ రెవెన్యూ తరఫున ఇక్కడ బంక్ పెడుతున్నారు. ఇది రెవెన్యూ వాళ్ళ తరఫున జరుగుతుందా, ఐఓసీ తరఫున జరుగుతుందా? నేను ఒక్క నిమిషం.
ఐఓసి
రెవెన్యూ వాళ్ళే, రెవెన్యూ వాళ్ళు ఐఓసీలు ఇద్దరు కాంట్రాక్ట్ అది.
కాదండి, వచ్చే డబ్బు దాని మీద వచ్చే ఆదాయం రెవెన్యూకి వస్తుందా? దాని మీద వచ్చే ఆదాయం ఆదాయం ఎంత ఇస్తారు?
రెవెన్యూ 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 వాళ్ళకి వస్తారు, ఆదాయం కూడా రెవెన్యూ వాళ్ళకి ఇస్తారు. లీజ్ డీడ్ చూస్తాం ఒకసారి, అంటే మన డిఆర్ఓ గారు రాసుకున్నారు ఐఓసీఎల్ వాళ్ళతో, ఆ డాక్యుమెంట్స్ తెచ్చుకొని నేను చూస్తాను. ఇదంతా గత మార్చిలో జరిగింది, అది గత మార్చిలో జరిగింది, మొత్తం కూడా పూర్తయింది ప్రాసెస్
అవును,
ఆ రోజున హడావుడి నిర్ణయం లేండి.
అంతా కూడా. ఇప్పుడు వచ్చి స్టార్ట్ చేశారు అంతే.
ఆ రోజు
మార్చిలో ఎలక్షన్ టైంలో హడావిడి నిర్ణయాలు ప్రైవేటు గవర్నమెంట్ ప్రైవేట్ గారు చేసి
హడావుడి నిర్ణయం ఎవరు అందరూ కూడా
లీజుకి ఇస్తే ఇక ఆదాయం రాదు.
అసలు అదే కదా నేను అసలు ఏందనేది తెలియదు మన సబ్జెక్టు.
ఎనభై వేలు నెలకు లీజుకి ఇస్తున్నప్పుడు
అంతే, ఎనభై వేలు వస్తాయి నెలకి అంతే. వీళ్ళకి మెయింటెనెన్స్ వీళ్ళది కాదు, రెవెన్యూ వాళ్ళది కాదు, ఐఓసి వాళ్ళే
మెయింటెనెన్స్ అయినా కానీ ఎనభై వేలు నెలకు.
ఏదైనా సమాచారం మనకు ఆడ లేదు,
పెట్టుకుంటున్నారు
అన్న ఆ ఒప్పందం ఎవరికి తెలియదు.
తెలియదు.
ఈ పోలీస్ పెట్రోల్ బంకులు అని రెవెన్యూ పెట్రోల్ బంకులు కూడా పెట్టారు. అది ఏం జరిగింది అనేది ఆ అగ్రిమెంట్, ఆ కమిట్మెంట్ చూస్తే
చూడాలి,
అక్కడ.
తప్పితే.
ఇప్పుడు అక్కడ పోలీస్ పెట్రోల్ బంక్ పెట్టిన పబ్లిక్ ఇన్కన్వీనియన్స్ లేదు కాబట్టి అక్కడ పెట్టుకున్నారు.
ఆడ నీడు కూడా ఉంది.
ఇది మిడిల్ కావాలి మిడ్ ఆఫ్ the town ఉన్న ప్లేస్, అందులో ఇక్కడ ఆరు ఏడు ఆఫీసులు.
సరే, ఇప్పుడు మా ఫర్దర్ స్టెప్ ఏంటి సార్? మేము ఏం చేయాలి, మీరేం చేస్తారు?
ఇప్పుడు మీరు ఈ విధంగా చెప్పారు మీ అభిప్రాయం, ఇదంతా కూడా ఫైవ్ ఎకర్ నోటీస్ ఇప్పుడు తెలియజేస్తాను. డిఆర్ఓ గారు ఎప్పుడు మీరు మీరు చెప్పారు కదా, ఇప్పుడు నేను డిఆర్ సార్ కలెక్టరేట్ నోటీసులు పెడతాను.
రిప్రజెంటేషన్ ఏమైనా ఇయ్యాలి మీకు? మేము కలెక్టర్ కలుస్తున్నాము,
మేము కూడా మేము కూడా ఎమ్మెల్యే గారి ఆఫీస్కి వెళ్ళి ఎమ్మెల్యే గారికి కూడా తెలియజేసి కలెక్టర్ ఆఫీస్కి కూడా వెళ్తాం సార్.
తెలియజేసి
ఓకే అండి, తప్పకుండా.
బాబురాయుడే సీను.
అయితే నాకు ఒక సర్ప్రైజ్ మిగిలేది. ఆ రాష్ట్రంలో ఉన్న వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉన్న కాలంలో రాష్ట్రంలో ఉన్న భూములన్నింటినీ తాకట్టు పెడతా ఉన్నారు, అమ్మేస్తూ ఉన్నారు. మరి కావల్లో ఒక్క భూమి కూడా తాకట్టు పెట్టలేదు, ఎందులోనైనా అమ్మేయలేదు. మబ్బా చాలా మంచోడు కావలి మాజీ ఎమ్మెల్యే అనుకునేవాడిని నేను. మనకేం తెలుసు, ఇప్పుడు చూస్తే అర్థమవుతుంది ఎంఆర్ఓ ఆఫీసుని అమ్మేశారు. ఎంత ఘోరం అండి ఇది, ఇంత అన్యాయమా?
దీన్ని ఏమన్నా అమ్మారా ఎక్కడన్నా?
ఇక్కడ కూడా ఇంక నాకు తెలిసి ఇప్పుడు దాన్నే అమ్మారంటే, దాన్నే లీజుకి ఇచ్చారంటే, లేకపోతే దాన్నే ఏదో చేశారంటే, కావల్లో ఉండే గవర్నమెంట్ భూములు కావచ్చు, ప్రైవేట్ భూములు కావచ్చు, ఎక్కడెక్కడ అందరు చెక్ చేసుకోండి ఒకసారి. మొత్తం ఎక్కడెక్కడ తనఖా పెట్టున్నారు, లీజులకి ఇచ్చారు, రిజిస్టర్లు చేశారు, అమ్మేశారని ప్రజలందరూ కూడా తెలియపరుస్తూ ఉన్నాం. మీరు కూడా మీ భూములను ఒకసారి చెక్ చేసుకోండి. అధికారులు కూడా అన్ని అన్ని డిపార్ట్ ఆల్ డిపార్ట్మెంట్స్ కూడా మీ భూములు ఎవరికైనా కానీ ఈ విధంగా లీజుకి ఇచ్చున్నారేమో చూసుకుంటే తెలుగుదేశం పార్టీ పరిరక్షిస్తుందని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఐఓసి పెట్రోల్ బంకు మరి ఆ ఎంఆర్ఓ ఆఫీస్ ప్రాంగణం నుంచి పోయేదాకా పౌర సమాజం వైపు నుంచి కానీ పార్టీ పరంగా మరి కృష్ణారెడ్డి గారి మరి సూచనల మేరకు, కావలి ఎమ్మెల్యే కృష్ణారెడ్డి గారి సూచనల మేరకు మరి పౌర సమాజంగా కానీ తెలుగుదేశం పార్టీగా, అలాగే మిత్రపక్షాల కూటమి పరంగా జనసేన బీజేపీ పరంగా కూడా దాని మీద పోరాటం చేసి ఆ ఇచ్చిన ఎన్ఓసిని కూడా క్యాన్సిల్ చేసే వరకు పోరాటం చేస్తామని ఈ సందర్భంగా తెలియపరుస్తా ఉన్నాం.
ఈ రోజున కావలి నడుబొడ్డులో ఉన్నటువంటి ఎంఆర్ఓ ఆఫీస్ కాంపౌండ్, ఈ కాంపౌండ్ పరిధిలో సబ్ జైలు అయితేనేమి, రెండు సర్కిల్ కార్యాలయాలు, పోలీస్ కార్యాలయాలు రెండు, ట్రెజరీ, అదేవిధంగా రిజిస్ట్రా రిజిస్ట్రేషన్ ఆఫీసు, అదేవిధంగా అగ్రికల్చర్ ఆఫీసు, ఇన్ని గవర్నమెంట్ ఆఫీసుల సముదాయం మన ఎంఆర్ఓ ఆఫీస్ కాంపౌండ్లో ఉంది. ఈ రెవెన్యూ కాంపౌండ్లో గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఎక్కడైతే విలువైనటువంటి భూములు ఉన్నాయో, ఎక్కడైతే ఆదాయ వనరులు ఉన్నాయో వాటన్నింటినీ కొల్లగొట్టింది. ఆ రోజు ఆ ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం ఈ రోజున కావలి నడిబొడ్డులో ఉన్నటువంటి ఎంఆర్ఓ ఆఫీస్ కార్యాలయం ఉంది ఐఓసి పెట్రోల్ బంకుకు ఇరవై సంవత్సరాలు ముప్పై సంవత్సరాలు లీజుకి ఇవ్వడం. ఆ రోజు ఇటువంటి అవినీతమైనటువంటి కార్యక్రమాలు మేము ఎప్పుడూ చెప్తానే ఉన్నాం తెలుగుదేశం పార్టీ తరఫున. ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి, ఆనాటి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం చేస్తున్నటువంటి అవినీతి కార్యక్రమాలపైన ప్రతిరోజు కూడా మేము గలమెత్తి రోడ్డు మీద ప్రజల పక్షాన పోరాడాం.
ఆ రోజు తీసుకున్న నిర్ణయమే ఈ రోజున ఐఓసి పెట్రోల్ బంక్. ఈరోజు అధికారంలో తెలుగుదేశం పార్టీ ఉన్నాం. ఈ రోజున అధికారులకు చెప్తున్నాం, మా శాసనసభ్యులు, మా ప్రీతమ నాయకులు, కావలి నియోజకవర్గ శాసనసభ్యులు దగుమాటి వెంకటకృష్ణారెడ్డి గారి దృష్టికి తీసుకెళ్తున్నాం, ఆర్డీఓ గారి దృష్టికి తీసుకెళ్తున్నాం, అదేవిధంగా కలెక్టర్ గారి దృష్టికి తీసుకువెళ్తున్నాం. దయచేసి ప్రజలకు ఇబ్బంది పెట్టే ఐఓసి పెట్రోల్ బంక్ కార్యక్రమాన్ని ఆఫ్ చేయమని, నిరంతరాయం ప్రజలతో మమేకమైనటువంటి కాంపౌండ్ అది, కొన్ని వేల మంది వచ్చిపోతున్నటువంటి కాంపౌండ్ అది, ఎన్నో కార్యక్రమాలకు అవగాహన సదస్సులు ఏర్పాటు చేసుకున్నటువంటి విషయం, రైతుల అవగాహన సదస్సు అయితేనేమి, అదేవిధంగా కర్షకులకి కార్మికులకి అవగాహన సదస్సులు ఆ కాంపౌండ్లో చేసుకుంటున్న విషయం. అటువంటి కాంపౌండ్లో ఈ రోజున పబ్లిక్కి ఎటువంటి ఇంట్రెస్ట్ లేకుండా పబ్లిక్ని ఇబ్బంది పెట్టే విధంగా తీసుకున్న నిర్ణయాన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఆ నిర్ణయాన్ని ప్రభుత్వం క్యాన్సిల్ చేయాలని కోరుతూ ఈ రోజున ఎంఆర్ఓ గారిని కలవడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి గుత్తేదారులను కలిసి ఇమీడియట్గా పనులు ఆపండి అని చెప్పి చెప్పడం జరిగింది. ఈ రోజున ఆర్డీఓ గారిని కూడా కలిసి వారికి కూడా అక్కడ ఉన్నటువంటి కష్టాన్ని సుఖాన్ని చెప్దామని చెప్పని మేము వచ్చాం. అదేవిధంగా ఇప్పుడు మా శాసనసభ్యులు కృష్ణారెడ్డి గారి దగ్గరికి కూడా వెళ్తున్నాం. వారి ద్వారా మేము కలెక్టర్ గారి దగ్గర కూడా కలుస్తాం. కలిసి అక్కడ పబ్లిక్ ఇన్కన్వీనియంట్గా ఉన్నటువంటి ఐఓసి పెట్రోల్ బంకుని పూర్తిగా తొలగించే విధానికి మా వంతు ప్రయత్నం మేము కావలి పట్టణ పౌర సమాజం తరపున, పబ్లిక్ తరపున కూడా మేము హామీ ఇస్తున్నాం.
ఆర్టీఓ ఆర్టీఓ ఆఫీస్.
ఇటువంటి దుశ్చర్యలకు పాల్పడేటువంటి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వానికి తగిన బుద్ధి చెప్పారు. కానీ వాటి యొక్క వాటి యొక్క ఫలితాలు ఇంకా కూడా ఈ రోజున ప్రజలందరూ కూడా అనుభవిస్తున్నారు. ఆ అటువంటి ఫలితాలని, మరి చెడు ఫలితాలని ఆపడానికి, ప్రజలందరికీ ఇబ్బంది కలగకుండా దాన్ని అక్కడి నుంచి తొలగించేదానికి మా వంతు ప్రయత్నం మేము చేస్తామని ఇందు మూలకంగా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాం.